Patriji కూడా అదే చెప్పారు, ధ్యానం వల్ల జ్ఞానం, జ్ఞానం వల్ల మోక్షం. అంటే భక్తి తప్పు కాదు, భక్తి తొలి మెట్టు, జ్ఞానం చివరి మెట్టు. అందుకని శ్వాస మీద ధ్యాస ఎందుకు పెట్టాలి అంటే, మోక్షం కావలసిన ప్రతి వాడు మూలాధారంలో ఉన్న కుండలిని శక్తిని సహస్రార స్థితికి తీసుకువెళ్ళాలి అంటే శ్వాస మీద ధ్యాస పెట్టగలిగిన వాడే ఆ జ్ఞానాన్ని పొందుతాడు. కానీ ఓంకారం కానీ చక్రాస్ కానీ నెత్తి మీద చేతులు ఇవేమి ఎవ్వరిని ఎవ్వరు ఉద్ధరించరు. అంటే మా ఇద్దరికి ఉన్న అలవాటు ఏంటి అంటే, Patriji ఏదైనా చెప్తే వినేసి గుడ్డిగా ఫాలో అవను. నాకైతే మా వారికంటే కూడా అనుమానం ఎక్కువ, ఇలా ఎందుకు చెప్పారు, ఇందులో ఏముంది అని ఎన్నో పుస్తకాలు తిరగేస్తే నేను ఫస్ట్ తిరగేసేది ఉపనిషత్తులు తిరగేస్తానండి. ఎందుకంటే ఇండియన్ ఫిలాసఫీలో మరి ఋషులందరూ చేసింది ఎలా చేశారు, ఏ అభిప్రాయంతో చేశారు, అట్లా తిరగేసి Patriji నమ్మడానికి నాకు 3 నెలలు పట్టింది. శ్వాస మీద ధ్యాస ధ్యానం కరెక్ట్ అని ఒప్పుకోవడానికి. అన్ని పుస్తకాలు నేను తిరగేసి తిరగేసి ఈ శ్వాస మీద ధ్యాస తప్పించి మిగతా ధ్యానాలన్నీ రాంగు. అక్కడికి Patriji చెప్పారు, నేను 108 ధ్యానాలు వెరిఫికేషన్ చేసి ఇది కరెక్ట్ మీకు చెప్తున్నాను, అయినా నాకు నమ్మకం లేదు. ఎన్నో పుస్తకాలు చదివి ఆయన్ని కరెక్టు అని నమ్మి, మరి ఈరోజు మీరందరూ గమనిస్తే మరి నేను కానీ మా వారు కానీ నెలలో 3-4 రోజులు ఉంటాం ఇంట్లో. నిజంగా మేము మాట్లాడుకుని 6వ తారీఖున బయలుదేరి ఈవేళ చేరుకుని ఇద్దరం కలుసుకున్నాం. 28 నుంచి కొంచెం తీరుబడిగా మాట్లాడుకుంటాం అన్నమాట. ఒక 4 రోజులు ఇంట్లో ఉంటాం బట్టలు సర్దుకోవడానికి వచ్చి. అంటే ఇక్కడ నేను చెప్పేది తిరగడం గొప్ప కాదండి, తిరగడం గొప్ప కాదు. జ్ఞానం ఉంటేనే తిరగగలం, జ్ఞానం ఉంటేనే చెప్పగలం. ఆ జ్ఞానాన్ని పెంచుకునే మార్గం నీకు శ్వాస మీద ధ్యాస పెట్టినప్పుడు మాత్రమే ఆ శక్తిని పెంచుకునే శక్తి వస్తుంది.